Audio Jungle.
Nammika Ruchi channel వ్లాగ్స్కి స్వాగతం అండి. ఈరోజు ఫిష్ ఫ్రై చాలా బాగుంటుందండి. ఈ మెథడ్లో చేశారంటే దీనికి ఇలా చేప ముక్కలు తీసుకోవాలండి. క్లీనింగ్ చేసి చూడండి, క్లీనింగ్ చేసి ఇవైతే పది కేజీల ముక్కలండి ఇవి. ఇలా తీసుకుని ఇలా నీట్గా కడిగేసి ఉప్పు పసుపు వేసి కడిగేసుకోవాలండి. నీచు వాసన రాకుండా కడుక్కోవాలి. ఇలా వేసేసి ఒక ప్లేట్లో పెద్ద పళ్ళెం తీసేసుకుని అందుట్లో వేసేసుకోవాలండి. మొత్తం పెద్ద ప్లేట్ తీసేసుకుని అందుట్లో వేసేసుకోవాలి. ఇలా ఇలా వేసేసుకుని అందుట్లో పసుపు వేసుకోవాలండి రెండు స్పూన్లు. తర్వాత కారం, సాల్ట్, మసాలా పౌడర్ మొత్తం అన్నీ కలిపేసుకోవాలండి. ఇది కారం, మన టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలండి. ధనియా పౌడర్, జీరా పౌడర్ వేసుకోవాలి, సాల్ట్ వేసుకోవాలి, కారం వేసుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ చేసేసుకోవాలి. ధనియాలు, జీలకర్ర ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకుని కారం, సాల్టు, ఈ పొడి అన్నీ కలిపేసుకోవాలి. ఇలా మొత్తం అంతా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా కలిపేసుకోవాలి. కలిపేసి ఇప్పుడు ఈ మసాలా కారం అంతా ఈ ముక్కలు పట్టించాలండి. చేప ముక్కలకి బాగా పట్టించుకోవాలి. ఈ మెథడ్లో చేస్తారంటే ప్రతిసారి ఇలాగే చేస్తారు, అంత టేస్ట్గా వచ్చినాయండి. ఫ్రై, ఫిష్ ఫ్రై చాలా బాగా వచ్చినాయి. కరకరలాడుతూ, పైన కరకరలాడుతూ లోపల కొంచెం జ్యూసీగా అలా చాలా బాగున్నాయి. తినే కొద్దీ తినబుద్ధి అవుతుందండి, అంత బాగా వచ్చినాయి. మసాలా కారం అంతా బాగా ముక్కలకు పట్టించుకోవాలి ఇప్పుడు. తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి ఇది. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా ఇలా వేసేసుకోవాలి పైన. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలండి. మసాలా కారం, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ బాగా ముక్కలకు పట్టించుకోవాలి. చేతులకి గుచ్చుకుంటాయండి చేప ముళ్ళు, జాగ్రత్తగా మనం డీల్ చేసుకోవాలి. ఇలా మసాలా కారం అంతా మనం ముక్కలకు పట్టించేటప్పుడు జాగ్రత్తగా డీల్ చేసుకోవాలి. చేప ముళ్ళు తొందరగా గుచ్చుకుపోతాయండి, చాలా షార్ప్గా ఉంటాయి అవి. చాలా జాగ్రత్తగా ఉండాలి చేప ముళ్ళతో. పచ్చి చేపలండి ఇవి, పచ్చి చేపల ఫ్రై. ఇలా మొత్తం అన్నీ కలిపేసుకోవాలి.
మిగిలిన మసాలా కారం కూడా పైన మళ్ళీ రెండో కోటింగ్ వేసేసుకోవాలండి. ఇలా కొంచెం దేబెట్టి లాస్ట్ మళ్ళీ ఇంకోసారి జల్లుకోవాలి ఈ పొడి అంతా. టేస్ట్ అయితే అదిరిపోయింది ఫ్రెండ్స్. ప్రతిసారి ఇలాగే చేస్తారు. ఒకసారి చేస్తారంటే ఎంత చేతకాని వాళ్ళన్నా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇలా మొత్తం ఇలా ముక్కలు పట్టించుకోవాలి. పట్టించి బాగా ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేసుకోవాలండి. ఈ కారము, సాల్ట్, మసాలా పొడి మొత్తం ముక్కలంతా పీల్చుకునే వరకు, అల్లం వెల్లిపాయ పేస్టు ఇవన్నీ పీల్చుకునే వరకు ఇవి బాగా ఇంకా కారం అయితే తక్కువ అనిపించుకుంది. మళ్ళీ వేసామండి ఇలా కారం. కారం తక్కువ అనిపించుకుంది. మళ్ళీ కారం వేసేసి కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా కోడిగుడ్లు అయితే ఇలా పగలగొట్టేసి ఇలా లోపల మొత్తం ఇలా ఒక గిన్నెలో పోసేసుకోవాలండి. నేనైతే అర డజన్ గుడ్లు వేసాను ఈ చేప ముక్కలకి. ఇప్పుడు పైన పెరిగేసుకోవాలి. ముక్కలకి ఫస్ట్ పెరిగేయాలి. మ్యాగ్నేట్ చేసిన ముక్కలపై మ్యాగ్నేట్ చేసిన చేప ముక్కలపై ఇలా పెరిగేసుకోవాలండి. చాలా టేస్ట్ అయితే అద్దరిపోతుంది పెరుగుతోటి. తర్వాత మనం చెదగొట్టు పోసుకున్న కోడిగుడ్డు మిశ్రమం పోసుకోవాలి. ఇప్పుడు దాంట్లో దానిపైన కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి. కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఇలా రెండు చారలతో రెండు చారలు అయితే కార్న్ఫ్లోర్ వేసాము. కార్న్ఫ్లోర్ వేసుకున్నాక ఇలా ఓ పక్క నుంచి ఇలా మసాలా అంతా కార్న్ఫ్లోరు, పెరుగు ముక్కలకైతే ఇలా పట్టించుకోవాలి. ఇలా ఫస్ట్ ఓ పక్కకంతా ఇలా ఖాళీ చేసుకోవాలండి. ఇలా కలిపాక ఓ పక్కకు ఖాళీ చేసుకోవాలి. కార్న్ఫ్లోర్ అయితే ఇంకా సరిపించుకోలేదు అనిపించుకుంది. మళ్ళీ కొంచెం వేసామండి. ఇలా వేసి బాగా ముక్కలకైతే అన్నీ పట్టించుకోవాలి, విడిపోకుండా ఉంటాయండి. మసాలా అయితే బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది.
ఇలా కార్న్ఫ్లోర్ వేయడంలో మసాలా అంతా బాగా పడుతుందండి ముక్కలకి. సాల్ట్, కారం, మసాలా అంతా కోడిగుడ్డు కార్న్ఫ్లోర్ వేయడంలో బాగా పడుతుందండి. ఇంకా అసలు విడిపోకుండా ఉంటాయి ముక్కలు. తిన్నని మారం చేసే పిల్లలు కూడా చక్కగా తింటారండి. కరకరలాడుతూ లోపల ఉన్న ముళ్ళు కూడా వేగిపోతాయి, ఫ్రై అయిపోతాయి. ఇలా బాగా పట్టించుకోవాలి, మసాలా అంతా బాగా పట్టించుకోవాలి ముక్కలకి. ఓ పక్కకైతే ఇలా ఖాళీ చేసేసుకుని ఇలా మనం అది వచ్చిన ఊడుపంతా ఇలా ముక్కలకు పట్టించుకోవాలి. చూడండి ఎంత బాగా పట్టిస్తున్నారో, నేను అలాగే పట్టిస్తున్నానండి ముక్కలకి. ఇలా పట్టించుకుంటే మసాలా బాగా లాక్కుంటుందండి లోపలికి. మనం ఫస్ట్ని ఎంత బాగా ప్రిపేర్ చేస్తామో ఫ్రై కూడా ఫ్రై కూడా అంత టేస్ట్గా ఉంటుందండి. మనం వండేదాన్ని బట్టి చేసేదాన్ని బట్టి ఉంటుందండి టేస్ట్ అయితే. ఇలా ఒకసారి చేస్తారంటే ప్రతి ప్రతిసారి ఇలాగే చేస్తారండి, అంత బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేయండి. వీడియో నచ్చిందంటే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టుకొని ఇలా ముక్కలైతే వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటేనే మనకి కరకరలాడుతూ చాలా బాగుంటాయి. అలాగే ఫ్రెండ్స్, మీలో కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇచ్చి హైప్ ఆప్షన్ ఉందండి, ప్రతి ఒక్కరూ హైప్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇలా ప్రతి ముక్కలు కూడా ఇలా మనం ఫ్రై చేసేసుకోవాలి, డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఇలా చూడండి, ఇలా డీప్ ఫ్రై చేసేసుకుని ఇలా పచ్చిమిర్చి కరివేపాకుతో సర్వ్ చేసుకోవాలి. స్కిప్ చేయకుండా చూసిన ఫ్రెండ్స్ అందరికీ thank you so much.